Konaseema అంటేనే గుర్తొచ్చేది మని మనకు ఎనర్జెటిక్ మాస్టర్, ఎనర్జీ అంటే గుర్తొచ్చేది విజయభాస్కర్ రెడ్డి గారు. కోనసీమ జిల్లా మాస్టర్స్ అందరు పైకి రావాలి. ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. మరి భాస్కర్ రెడ్డి గారు, అన్నపూర్ణ గారు వారి సేవలు అనన్య సామాన్యం. వారిద్దరు ఒకసారి హర్షధ్వానాలు తెలియజేస్తూ ఆ జిల్లాలో జరుగుతున్న విశేషాలు తెలియజేసుకుందాం.
కింద కోనసీమ జిల్లా పిరమిడ్ మాస్టర్స్ ఎవరైనా ఉంటే మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే నేను రావడమే లేట్ అయింది. మరి ఇక్కడ ఎవరున్నారో నాకు ఐడియా లేక పిలవలేకపోయాను. కాబట్టి కింద ఉన్న మాస్టర్స్ ఎవరైనా కోనసీమ జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మరి ఈరోజు ధ్యాన మహాయాగం పత్రీజీ ధ్యాన మహాయాగం ఫోర్లో మరి ఈరోజు కోనసీమ జిల్లాకి ఈ అవకాశం కల్పించిన ట్రస్ట్ సభ్యులకు, మనందరి ఆరాధ్య దైవం ఈరోజు కొన్ని లక్షల కుటుంబాల్లో ధ్యానాన్ని నింపి దివ్యాత్మ స్వరూపులైన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి అలాగే అమ్మ స్వర్ణమాల పత్రిజీకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఆయన ఆశయం కోసం పనిచేస్తున్న ఇక్కడికి ప్రత్యక్షంగా ఉన్న మరి పిఎంసి ద్వారా వీక్షిస్తున్న ప్రతి పత్రిజీకి కూడా హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేస్తూ కోనసీమ జిల్లా తరపున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి పత్రీజీ అంటే గురువులకే గురువు. ఏ గురువు కూడా చెప్పలేనటువంటి నిర్భయంగా సత్యాన్ని చెప్పిన గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ. మరి అటువంటి పత్రీజీ మార్గదర్శకత్వంలో నడుస్తూ ఆయన ఆశయం కోసం పనిచేస్తున్న మనం అందరము కూడా ప్రతి ఒక్కడు కూడా ఇవాళ భూమి మీద శారీరకంగా పత్రీజీ లేకపోయినా మనందరిలోనూ పత్రీజీ ఉన్నాడు. ఆయన మార్గంలో నడుస్తూ మనం ఎటువంటి ఆనందాన్ని పొందున్నామో ఆనందానికి అందరికీ పంచడం కోసం కంకణం కట్టుకుని మనం అందరం కూడా వర్క్ చేస్తున్నాము. వారందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి పత్రీజీ ఆశయం ఒకే ఒక మూడు ఆశయాలు మనం అందరి ముందు ఉంచారు. ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. మరి ఈ జ మూడు జగత్తుల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కడు కూడా ఇక్కడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఉన్నది ప్రతి ఒక్కడికి ఏంటంటే స్వేచ్ఛ.
ఎవరికి ఎలా కావాలనుకుంటే అలా చేయొచ్చు. ఒకటే ధ్యేయం ఏంటంటే పత్రీజీ యొక్క ఆశయాన్ని ప్రతి ముందుకు తీసుకెళ్ళడమే పత్రీజీ కావాలి. వ్యక్తి ఏంటి అక్కర్లే, వ్యక్తి అక్కర్లే, వ్యక్తిత్వం అక్కర్లే. పత్రీజీ ఆశయ సాధన కోసం ప్రతి పని చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పత్రీజీ మరి ఎంతో ఇష్టపడేవారు, కూడా తిప్పుకునేవారు. అటువంటి దా కార్యక్రమంలోనే గత పదిహేను సంవత్సరాల క్రితం ఒక అజ్ఞానిగా ఉన్న నన్ను మరి దగ్గర చేర్చుకుని ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి వచ్చే విధంగా చేశారు పత్రీజీ. మరి పత్రీజీని ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ చరిత్రలోనే నేను పెట్టినంత ఇబ్బంది ఎవరో పెట్టుండ్రేమో. నన్ను ఎంత ఇబ్బంది పెడుతూ ఉంటే అంత దగ్గరగా తీసుకున్నాడు. ఎందుకు అంటే నేను ఎలాంటి వర్క్ చేస్తానో ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి కాదు, ఆయన యొక్క ఆశయ సాధన కోసం ఎలా వర్క్ చేస్తాను అనేది ఆయన ఒక్కడే గుర్తించాడు. కాబట్టి ఆయన నేను ఎన్ని ఇబ్బందులు పెట్టిన అజ్ఞానంలో ఉన్నప్పుడు నన్ను దగ్గర చేర్చుకుని నువ్వు ఇలాగే ఉండమన్నారు. కానీ ఆయన ఇబ్బంది పెడుతుంటే ఇబ్బంది పెడుతున్నావు అని అనలే, నువ్వు ఇలాగే ఉండమన్నారు. ఏంటి నేను ఇలా మాట్లాడుతుంటే నన్ను ఇలా అన్నారు అనుకున్నా. కాదు, గురువు అంటే అలాగే ఉన్నాడు. కానీ ఏ రోజు నేను గురువుని అనలే. మీరు మా గురువు గారు అంటే నేను గురువుని కాదు, నీ శ్వాసే నీ గురువు, నీ శ్వాసను పట్టుకో. శ్వాస ఉంటే శవం, శ్వాస లేకపోతే శవం. మరి ఎంతోమంది గురువులు తెలుసు, ఏ ఎటువంటి గురువు అయినా చెప్పగలిగాడు? అది చెప్పలేపాడు. ఒక పత్రీజీ ఒక్కడే ఈ సత్యాన్ని నిర్భయంగా చెప్పగలిగాడు. మరి ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చెప్పాలంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇక్కడ ప్రతి చోట శాకాహార ర్యాలీలు జరుగుతూనే ఉన్నాయి. కానీ మెగా శాకాహార ర్యాలీల్ని పరిచయం చేసింది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మండపేటలో సార్ పుట్టినరోజు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఐదు వందల మందితో మెగా శాకాహార ర్యాలీ ఇలా చేయొచ్చని నిరూపించింది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చేసి చూపించాము. ఈరోజు ఎన్నో చోట్ల ఇంకా అందుకంటే అద్భుతంగా జరుగుతున్నాయి అంటే ఆయన ఆశయ సాధన కోసం ఆయనకి ఏమీ కలిసి రాదు. కానీ ఆయన మార్గదర్శకంలో మనం ఎంతైతే ఆనందాన్ని పొందుతున్నాం ఆనందానికి అందరికీ పంచడం కోసం మనందరం ప్రయాణం చేస్తూ మరి ప్రతి చోట కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా జిల్లాల్లో అయితే చెప్పక్కల శాకాహార ర్యాలీలు, పౌర్ణమి క్లాసులు, అమావాస్య క్లాసులు అంటూ జరుగుతూనే ఉన్నాయి. పేరుకి నేను జిల్లా అధ్యక్షుడిని కానీ కానీ మరి ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడిగా నేనున్నా ఈ పిరమిడ్ సి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మూమెంట్లో నాకంటే కూడా అద్భుతంగా వర్క్ చేస్తున్న నా భార్య అన్నపూర్ణ మేడం మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎంతో అద్భుతంగా మనందరి జీవితాల్ని మలిచిన ఆ మహానుభావుడి యొక్క చెట్టు నీడలో మనందరం జీవిస్తున్నాము. మరి మేము కోనసీమ జిల్లా నుంచి వచ్చామండి. కోనసీమ జిల్లాలో ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం జరుగుతూ ఉంది. కోనసీమ జిల్లాలోనే వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రం నిర్మాణం జరుగుతుంది. పిరమిడ్ అయిపోయింది, ఇంకా కొంచెం డౌ దానిలో ఉన్న పనులు ఉన్నాయి.
అయితే మనం ప్రతి ఉగాదికి కూడా ఇప్పటికి ఐదు ఉగాదులు యజ్ఞం చేసుకున్నాము. ఇప్పుడు ఆరో ఉగాది మార్చి పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఉగాది యజ్ఞం జరుపుకుంటున్నాము. వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రాన్ని గట్టిగా క్లాప్స్ కొడదాం. వశిష్ఠ గౌతమిలో సెవెన్ డేస్ యజ్ఞం జరుగుతుంటే కోనసీమ జిల్లాలో ఇంకా రెండు యజ్ఞాలు జరుగుతున్నాయండి. ఒకటి ద్రాక్షారామంలో ధ్యాన భీమఖండం అని వాళ్ళు నూట ఎనిమిది శివాలయాలు, నక్షత్ర శివాలయాల గ్రామాలన్నీ కూడా ఈ కోనసీమ జిల్లా మాస్టర్సు, ఉభయ తూర్పుగోదావరి జిల్లా మాస్టర్స్ అందరూ కూడా కలిసే చేస్తున్నారు ఇదంతా కూడాను. మరి ప్రతి ఒక్క నక్షత్ర శివాలయం ఉన్న గ్రామానికి వెళ్ళి ప్రతి సోమవారం అక్కడ ధ్యాన ప్రచారం చేసి ఆ శివాలయంలో ధ్యానం చేసి ఆ గ్రామంలో ధ్యానము ఫార్టీ వన్ డేస్ స్టార్ట్ చేసి అలా ఎన్నో గ్రామాలు జరుపుకుంటూ జరుపుకుంటూ ఇప్పుడు అక్కడ పిరమిడ్ నిర్మాణాలు కూడా జరిగేలాగా ఆ టీం అంతా ఎంతో కృషి చేసి వర్క్ చేస్తున్నారు. అలాగే మండపేటలో నేను మండపేట పక్కన తాపేశ్వరం విశ్వ సంతోషి పిరమిడ్ ధ్యానాశ్రమం అని ఒకటి ఏర్పాటు చేసుకుని అక్కడ ప్రతి పౌర్ణమికి క్లాసులు నిర్వహించడమే కాదు, గురు పౌర్ణమికి ధ్యాన యజ్ఞం రెండు యజ్ఞాలు జరిగాయి. ఇప్పుడు ఈ వచ్చే గురు పౌర్ణమిది మూడో ధ్యాన యజ్ఞం అవుతుంది. ఎందుకంటే గురువు గారికి మనం ఇచ్చుకునే గిఫ్ట్ ఏంటంటే మనం ఎంత ధ్యాన ప్రచారం చేస్తామో అదే మనం గురువు గారికి ఇచ్చుకునే కృతజ్ఞత తెలుపుకునే కృతజ్ఞత, మనం గురువుకి ఇచ్చే బహుమానం. మన గురువు మనల్ నుంచి అదే కోరుకున్నాడు. మరి అలాగా గురు పౌర్ణమి ధ్యాన యజ్ఞం ఇప్పుడు మూడో యజ్ఞం జరగబోతుంది జూలైలో జూలైలో అలా ఇలా ఎంతో విస్తృతంగా ప్రచారాలు కోనసీమ జిల్లా అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు స్టేజ్ ఎక్కి మాట్లాడాలని అనుకోరండి మా మాస్టర్స్ ఎవరు. ఎప్పుడు సేవ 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 సేవ, వాళ్ళకి సేవ తప్ప ఇంకొకటి అక్కర్లేదు. మొన్న ఇరవై ఒకటో తారీఖు మెడిటేషన్ వరల్డ్ మెడిటేషన్ డేగా మేము మండపేటలో పబ్లిక్ పార్కులో ఐదు ఆరు వందల మంది వచ్చారండి. ఎంతో అద్భుతంగా ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలా ఎంతో విశేషంగా మా కోనసీమ జిల్లా అంతా కూడా ఎంతో అద్భుతమైన ధ్యాన ప్రచారం, ధ్యానం జరుగుతూ ఉంది. Thank you masters, ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క ట్రస్ట్ మెంబర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you.
ఒకసారి కోనసీమ జిల్లా మాస్టర్స్ అందరికీ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుతో ఏపీ జిల్లా మాస్టర్స్ యొక్క ఆ జిల్లా ప్రెసిడెంట్స్ యొక్క సందేశాలు, ఆ జిల్లాల సమాచారం మొత్తం అయిపోయింది.
ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. పత్రి సార్ అన్నారు, నేను గురువుని కాదు, నీలోని గురువుని పరిచయం చేయడానికి వచ్చిన బాహ్య మిత్రుని అంటూ ప్రతి ఒక్కరిని గురువులుగా మరిచిన ఆ జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని విశేష ప్రచారం చేస్తున్న పిరమిడ్ మాస్టర్స్ అందరికీ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఆయన ప్రతిబింబాలుగా ఆ జిల్లాల్లో విశేషంగా అద్భుతమైన టీమ్స్ ఫామ్ చేసుకొని అన్ని విభాగాల్లో విశేష ప్రా ప్రచారం చేస్తూ అంత అందరినీ కలుపుకొని ముందుకెళ్తున్న ఆ జిల్లా ప్రెసిడెంట్స్ అందరికీ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఒకసారి అందామా? ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, శాకాహార జగత్కి, కోనసీమ సీమ జిల్లా మాస్టర్స్కి, వశిష్ఠ గౌతమికి, ఎన్టీఆర్ జిల్లా మాస్టర్స్కి, బాపట్ల జిల్లా మాస్టర్స్కి, పల్నాడు జిల్లా మాస్టర్స్కి జై హో పత్రిజీ. Thank you friends.